అందరికీ నమస్కారం అండి ఐదేళ్ల ఒక అసమర్థుడి పరిపాలన చూసిన తర్వాత ఒక రౌడీ రాజకీయాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసిన తర్వాత నిన్న జరిగిన ఎలక్షన్లో భారీగా ఓటింగ్ పర్సంటేజ్ అనేది నమోదైంది అది భారీగా కూటమికి అనుకూలంగా ఓటింగ్ పడింది అనేది దానికి నిదర్శనంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేయించుకున్నటువంటి సర్వేల్లో జగన్మోహన్ రెడ్డి యొక్క ఆంతరంగిక టీం ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తో తేట తెల్లమైంది కాబట్టి ఈ రోజుకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి తట్టాబుట్ట సర్దుకోవడానికి ఆల్రెడీ లండన్కి పారిపోవడానికి ముందస్తుగానే టికెట్లకి అలాగే కోర్టుకి పర్మిషన్ కూడా పెట్టుకుని ఉన్నాడన్న విషయం మనకు ఎలక్షన్ ముందే తెలుసు నిన్నటి పోలింగ్ తర్వాత ఈ ఈరోజు ఇప్పటికిప్పుడు జరుగుతున్న ఇంకొక సంఘటన ఏంటి అంటే ఆరు రకాలైనటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి విద్యా దీవెన కానివ్వండి రైతు భరోసా కానివ్వండి ఇంకా మిగతా ఏవైతే సంక్షేమ పథకాలు ఆరు రకాల సంక్షేమ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పేదల అకౌంట్లో పడాల్సినటువంటి పద్నాలుగు వేల కోట్ల రూపాయలని జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో జనవరిలో బటన్ నొక్కి ఇప్పటి వరకు కూడా అకౌంట్లో డబ్బులు వేయకుండా వివిధ సభలు పెట్టి ప్రతిదానికి ఆసరా పేరుతో సిద్ధం సభ విద్యా దీవెన పేరుతో సిద్ధం సభ అని చెప్పేసి సభలు పెట్టాడు కాని ఒక్కళ్ళకు కూడా అకౌంట్లో డబ్బులు వేయలేదు ఆ డబ్బులన్నింటినీ కూడా ఇప్పటి వరకు దాచిపెట్టి ఎలక్షన్ ముందు వేసి ఓట్లన్న కొల్లగొట్టాలి లేదంటే ఎలక్షన్ తర్వాత ఆ డబ్బులు వాళ్ల బినామీలకైనా కొల్లగొట్టి తీసుకెళ్లిపోవాలన్న ఉద్దేశంతో వరకు డబ్బులు వేయకుండా ఉంచుకున్నాడు ఈ రోజు నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని అతనికి సంబంధించినటువంటి బినామీలు కాంట్రాక్టర్ ఎవరైతే చేస్తున్నారో అందరూ కూడా కాదు రాష్ట్రంలో మళ్ళీ మిగతా చిన్న చితక కాంట్రాక్టర్లకు కాదు కేవలం అతనికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లకు మాత్రమే ఆ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అకౌంట్ లో ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ సెటిల్మెంట్లు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఎందుకంటే ఓడిపోబోతున్నాడు వన్స్ ఫ్లైట్ ఎక్కి ఎగిరిపోతే ఇంక మళ్ళీ ఇండియాకి తిరిగి రాడు కాబట్టి అతన్ని నమ్మి పనిచేసి లేదంటే అతని ఉన్నటువంటి బినామీలు నష్టపోకూడదన్న ఒకే ఒక దురుద్దేశంతో ఈ డబ్బుల్ని బినామీలు ఖాతా ట్రాన్స్ఫర్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి ఈ రోజు సిఎస్ అలాగే ఆర్థిక శాఖ అధికారులు అయినటువంటి రావత్ సత్యనారాయణ గారు కూడా నిబంధనలకు విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డితో ఈ రోజు మీటింగ్ పెట్టుకుని దానికి సంబంధించిన చర్చలు జరుపుతూ ఉన్నారు ఇన్ని రోజులు నేను పేదల మనిషిని అన్ని కులాలను ఉద్ధరించాలని చెప్పేసి మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి కేవలం అతని బినామీలకి అతని సామాజిక వర్గానికి అతని సామాజిక వర్గాల్లో కూడా కేవలం అతనికి ఉపయోగపడుతున్నారు ఉపయోగపడతారు అనుకున్న వాళ్ళకి మాత్రమే లబ్ధి చేకూర్చాడు కూడా అతన్ని అతనికి చేసిన వాళ్ళే రాష్ట్రంలో బాగుపడ్డారు తప్ప సామాన్యులు మిగతా సామాజిక వర్గాలు ఎవరు బాగుపడలేదు అనడానికి ఇది ఒక పెద్ద నిదర్శనం పేదలు పెత్తందారులు నేను పేదల పక్షాన పోరాడుతున్నానని చెప్పేసి చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పేదల నోళ్లు కొట్టి పేదల అకౌంట్లో పడాల్సినటువంటి పద్నాలుగు వేల పద్నాలుగు వేల కోట్ల రూపాయలని పెత్తందారుల అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయడానికి ఇప్పుడు ఇప్పుడు మీటింగ్ జరుపుకుంటూ ఉన్నాడు ఇప్పటికైనా కళ్ళు తెరుచుంటారు ప్రజలను మేము నమ్ముతున్నాము నిన్నటి వేసిన మీ ఓటింగే దానికి ప్రధానంగా మాకు కనిపించినటువంటి నిదర్శనం రాబోయే రోజుల్లో కూటమి గెలుపు అఖండ విజయంతో కూటమి వస్తుందని చెప్పేసి బలంగా నమ్ముతున్నాం నేను జరిగిన ఒకటి సరైన మేమంతా గమనించిన తర్వాత రాబోయే రోజుల్లో మన కూటమి ప్రభుత్వంలో అందరం ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చెంది ముందుకు వెళ్లేలాగా కూటమి కృషి చేస్తుందని చెప్పేసి మాటిస్తూ ఇట్లాంటి జగన్మోహన్ రెడ్డి లాంటి దొంగని రాష్ట్ర రాజకీయాల నుంచి తరిమి కొట్టినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు మరొక్కసారి ఇతనికి సంబంధించిన ఎవరు ఈ రాజకీయాలు అడుగు పెట్టకుండా జాగ్రత్త పడాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాము జై జనసేన జై టీడీపీ జై బీజేపీ